సో ఇవాళైతే కొంచెం ఎండ ఉంది. సో నాకు తెలిసి అయితే so let's go for a nice ride. Come on, come on, warm up. అసలు ఒక సూపర్ బైక్ కొంటే ఎలా ఉంటుందనే ఫీలింగ్ కూడా మర్చిపోయాను అనమాట ఈ వెదర్ వల్ల. అసలు రైన్స్ బ్రో, మామూలు రైన్స్ కాదు. I think he warmed enough. So tank చూసారు కదా, ఫుల్ ఉంది. అస్సలు చేయకూడదు బ్రో ఆ మిస్టేక్. ఎప్పుడైనా ట్యాంక్ ఫుల్ చేసిన తర్వాత bike minimum 1 to 1.5 litre అయిపోవాలి. ఆ 1 to 1.5 litre అయినాకే ఇంటికి వచ్చి పెట్టాలన్నమాట. నాకు తెలిసి కొంచెం అయితే తిరిగాను నేను, అట్లీస్ట్ ఒక హాఫ్ టు 700 ml అయ్యేంత తిరిగాను. So okay fine. Injectors effect అవుతాయి అన్నమాట. ఎప్పుడు ట్యాంక్ ఫిల్ చేస్తూ పెట్టమాకండి బైక్ని. నేను అందుకే అట్లీస్ట్ 70% కొట్టి చేపేస్తా. బట్ ఇదే రైన్స్ కదా అని చెప్పి అసలు ఆ రోజు ఇంకేముంది వెళ్దామన్న రేంజ్లో తీసా. సాడ్లీ నో, తీసాను, రైన్ స్టార్ట్ అయింది. అస్సలు నచ్చదబ్బా రైనీ సీజన్ నాకు. ఓ టైర్స్ ఆడుతున్నాయి. అండ్ ఈ రివ్యూలు ఏంటంటే ఇంటర్కామ్ గురించి కూడా. ఆహా, రైన్ మోడ్లో ఉన్నానా? Okay, road mode. <laughs> Power VD. Traction మటుకి ఎంత స్మూతో, బట్ వీలీ అయితే మటుకు ఒప్పుకోదు, అస్సలు ఊరుకోదు. Second gear tractability man, but zero mileage in this gear though. ఓయ్, let me go, let me go. So ఏమైందంటే గైస్, లైక్ ఇంటర్కామ్ వాడతాం కాడి నుంచి అసలు రైడింగ్ మీద మంచి ఇంట్రెస్టింగ్ అయిపోయింది అనమాట. రైడింగ్ అంటే లైక్ మ్యూజిక్, బైక్ రైడ్, బ్యాక్గ్రౌండ్లో ఆ ఇన్లైన్ ట్రిపుల్ సింఫనీ, ఆ ఇన్లైన్ ట్రిపుల్ ఇంజిన్ మ్యూజిక్ ఎంత మంచి సాంగ్స్ అంటే వెళ్తుంటే అసలు ఏం తెలియట్లేదు అనమాట, అలా వెళ్ళిపోతున్నా ఇంకా. సో అలా అవ్వకూడదని చెప్పి ఇంకా మామూలుగా అయితే చెప్పాను కదా స్పీకర్ స్పేసెస్ పెట్టానని. సో స్పేసెస్ అయితే రిమూవ్ చేస్తాను. ఓ హెల్మెట్ బకిల్ చేసుకోలేదు, షిట్. అరే మంచి and something with the nzrace, man. It's becoming to be too noisy. That's house. అమ్మ ఏడకొత్తావురా డబ్బులు ఇప్పో. <laughs> సో నాకు తెలిసి అయితే the bike till now guys 100% Triumph. So కొన్నప్పటి నుంచి అయితే మటుకి ఎప్పుడూ చెప్తున్నాను కదా, మ్యాక్సిమం ట్రయంఫ్వే ఉన్నాయి. ఈ క్యాప్ ఒకటి మార్చాలి, ఎందుకంటే ఈ క్యాప్ లీక్ అవుద్దంట ఆయిల్. సో ఇంజిన్ కేసింగ్స్ ఇది ఒకటి బయట ఎస్డబ్ల్యూ మోటిక్ది. బట్ ఇప్పుడు ఏంటంటే అబ్బా బూజు, అసలు వర్షాల్లో వాడలేకపోతున్నాను బ్రో బైక్ని, జాలేస్తుంది అనమాట నా బైక్ చూస్తే నాకే. ఎనీవే సో ఇది స్టోరీ అయితే. కొత్త క్లచ్ కేబుల్ వస్తుంది, కొత్త మిర్రర్స్ వస్తున్నాయి బైక్కి. అండ్ మాస్టర్ సిలిండర్ రావాలి, బట్ సాడ్లీ అదొకటి మిస్ అయింది. అండ్ ఆల్సో ఫ్రేమ్ స్లైడర్స్ కూడా రావాలి, బట్ ఐరానికల్ అవి కూడా మిస్ అయ్యాయి. యూఎస్లో ఆర్డర్ పెట్టాను కానీ మా ఫ్రెండ్ వచ్చాడు, బట్ సాడ్లీ ప్రోడక్ట్ అయితే షిప్ అవ్వలేదు. సో తెప్పిస్తాను, బట్ మేబీ కస్టమ్ ఛార్జెస్ పడవచ్చు నెక్స్ట్. సో యా బైక్ అయితే చాలా Modification జరుగుతాయి నెక్స్ట్ మంత్లో. బైక్ కానీ నా రైడింగ్ గేర్కి కానీ నెక్స్ట్ మంత్ బడ్జెట్ అలొకేట్ చేసుకున్నాను అనమాట. సో మొత్తం కంప్లీట్ చేంజ్ అవుతాయి. Master cylinder is okay, I think ఈసారికి అడ్జస్ట్ అవుతాను, let's see. So bike అయితే I just came out today to ride.
So ఇవి చూసారు కదా, one is the DJI mic transmitter, ఇంకోటేమో ఇవి bar end mirrors, AliExpress stuff, super cheap చూపిస్తాను. బట్ ఇది వచ్చే మట్టి ASV lever, super premium lever guys. మీలో చాలామంది తెలియకపోవచ్చు, చాలా అంటే చాలా మంచి కంపెనీ ఇది. అందుకే వెయిట్ చేసి వెయిట్ చేసి మరీ తెప్పించుకున్నాను యూఎస్ నుంచి ఇది. Let's unbox some stuff. So straight out of the box the ASV lever. So ఇదన్నమాట ASV clutch lever, dial ఏమో ఆరెంజ్ కలర్. అండ్ గైస్ మీకు యాక్చువల్లీ ఇంకొంచెం బ్రైట్ ఆరెంజ్ వచ్చి ఉంటే బాగుండేది, బట్ యాక్చువల్లీ నా బైక్ కలర్ ఆల్మోస్ట్ ఇది ఫోకస్లో పెడతాను. ఎస్, ఈ కలర్ ఉండేదన్నమాట. కొంచెం గ్రాఫిన్ తర్వాత ఏంటంటే లైట్ గ్లాస్ ఫినిష్ వచ్చింది. బట్ లెవర్ అయితే super premium feel, super feel. AliExpress mirrors, yeah AliExpress mirrors. So ఇది మిర్రర్ అనమాట. ఓకే, అది మంచిగా నాకు ఫిట్గా వచ్చింది, ఇది క్యాజువల్గా వచ్చింది. So this is the bar and mirror, literally AliExpress stuff, but super premium ఉంది గైస్. నాకు తెలిసి original bar and mirror quality ఏదైతే ఉంటుందో సేమ్ ఇది అదే క్వాలిటీ ఉంది. ఎంత అనుకుంటున్నారు? Almost like 5,000, yeah 5,000 rupees Triumph Street Triple RS mirrors. ఈ మిర్రర్ అయితే యాక్చువల్లీ ఈ మిర్రర్ నేమ్ అయితే స్టైల్ స్పోర్ట్, ఇంకోటి రౌండ్ షేప్లో వస్తే బట్ స్ట్రీట్ ట్రిపుల్ మీద ఇది బాగుంటుంది. సో ఇది తీసుకున్నాను అనమాట. ఇలా వస్తుంది ఓపెనింగ్ అయితే. సో ఇది మోస్ట్లీ రేర్ కాబట్టి యా ఓకే, యాంటీ గ్లేర్ అయితే కాదు, కొంచెం గ్లేర్ అయితే ఉంది, బట్ ఫైన్. రిఫ్లెక్షన్స్ అన్నీ క్లీన్గానే ఉన్నాయి and quality clamp everything is fine. So good. Actual Triumph logo ఉండదు అనుకున్నాను, triumph లోగో ఉంది. సో ఆల్మోస్ట్ న్యాచురల్ అనుకుంటారు అందరూ. Good good. And next వచ్చేప్పటికి I promise you guys good audio.
కొంచెం టైం పడుతుంది గైస్ డెలివరీ చేయడానికి, ఎందుకంటే క్యామ్ కూడా తీసుకోవాలి. మొన్న సేల్లో తీసుకోవాలి, బట్ సాడ్లీ మిస్ అయ్యాను. నో ఇష్యూ, మేబీ ఫ్రీడమ్ సేల్లో రేట్ తగ్గితే కొనేస్తాను. ఓపెన్ చేద్దాం. ఓన్లీ ట్రాన్స్మిటర్ తెప్పించాను, కెమెరా తెప్పలేదు. ఎందుకంటే కెమెరా because DJI mic అసలు దొరకట్లేదు అనమాట. లైక్ ట్రాన్స్మిటర్ 12,000 రూపీస్ ఉంది, ఓపెన్ బాక్స్ పీసెస్ 10,000 దొరుకుతుంది. నాకు బ్రాండ్ న్యూ యూనిట్ ఆల్మోస్ట్ మొన్న అమెజాన్ ప్రైమ్ డే సేల్ యూఎస్లో జరిగింది కదా, I got it for like what $80, yeah $80 US. I got the mic 2. ఎందుకంటే ఇదిగోండి ఇది ట్రాన్స్మిటర్, ఇదిగోండి జస్ట్ ఆన్లైన్లో చెప్పినంత నాకు డ్రాస్టిక్ డిఫరెన్స్ అయితే తెలియట్లేదు. ఇది మైక్ మినీ, ఇది mic 2, 32 bit float and internal audio recording కూడా ఉంటుంది. సో మన కెమెరా అయితే ఇదనమాట, antique piece DJI Action 2. చెప్పాను కదా మన సేల్లో మిస్ అయ్యాను, నెక్స్ట్ సేల్లో మనకి అస్సలు మిస్ అవ్వదు, కొత్త యాక్షన్ క్యామ్ వస్తుంది. ఎందుకంటే but for the price I think yeah, నా next video maybe DJI Action 2 మీద రివ్యూ చేస్తాను. ఇది ఎవరు కొనాలి, బట్ నాకు తెలిసి అయితే ఇప్పుడున్న మార్కెట్లో నేనైతే సజెస్ట్ చేయను. But this will be an video for the vlog. Anyway, many exciting stuff coming for you guys. So అనుకుంటే అసలు ఛార్జింగ్ ఎలా దీన్ని, charging oh type C, mic మినీలా కాదు, direct type C charger. <laughs> Anyway, exciting stuff coming in front of you. The modification, the next video will be installation.